మందపల్లిలో నూతన రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే సత్యానందరావు, ఎంపీ హరీష్. కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో ఎంపీ లాడ్స్ 30 లక్షల నిధులతో ఏటుగట్టుపై నూతన రోడ్డు నిర్మాణానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఎంపీ గంటి హరీశ్ మాధుర్, ఆకుల రామకృష్ణ శంకుస్థాపన చేశారు. మందపల్లి మందేశ్వర శనీశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులకు ఈ రోడ్డు ఉపయోగకరంగా ఉంటుందని, గ్రామస్థులకు కూడా ఈ రోడ్డు నిర్మిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు.
అమృతత్వశేషానః ఏతావానస్య మహిమా భవంత్యుద్రాగ్నిభ్యామవబాధామహేతాన్. యదన్నేనాతిరోహతి తదోధ్యాయాగుష్య పురుషః త్రిపాదస్యామృతం దివి పాదోస్యేహ భవాత్ పునః.
ఎదరికెళ్ళు.
సార్ సార్
ఒకసారి ఒకసారి చెప్పేక గురు.
చెత్త నుండి సంపద సృష్టించే కార్యక్రమం సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ స్కీమ్ కింద ఒక ఈనాడు ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇంకా మన గ్రామంలో ఒక 3 కార్యక్రమాలు ఉన్నాయి, చేయాలి అవన్నీ కూడా. పెదపేటలో వాటర్ ట్యాంకు, మారిమాన్యంలో సిమెంట్ రోడ్లు, అటు కొత్తపేట వెళ్ళడానికి పెదపేట వైపుగా కొత్తపేట వెళ్ళడానికి కూడా కాలువ గట్టు రోడ్డు కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్యలు కొత్తపేట వెళ్ళే వాడపాలెం కొత్తపేట రోడ్డు ఒకటి బాగా ఇబ్బందిగా ఉంది. ఆర్అండ్బి టేకన్ ఓవర్లో లేకపోవడం వల్ల ఆర్అండ్బి రోడ్డుగా దఖలు పడలేదు. గత 2 దఫాలు నేను శాసనసభ్యుడిగా లేకపోవడంతో ఇది 64లో బైపాస్ సర్జరీ చేయించుకోవడం సెప్టెంబర్ నెలలో, అదే టైంలో ఆర్అండ్బి టేకన్ ఓవర్ రోడ్ తీసుకోవడం, అప్పుడు కొత్తపేట వాడపాలెం రోడ్డు ఆర్అండ్బి తీసుకోవడంలో మిస్ అవడం, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో కూడా టేకన్ ఓవర్ రోడ్లో అది ఇంక్లూడ్ కాలేకపోవడం, ఆ రోడ్డు అలాగే ఉండిపోయింది. ఆర్అండ్బి అయితే మన నిధులు బాగా వచ్చాయి, వెంటనే రోడ్డు వేసుకున్నారు. పిఆర్ వేరే స్కీమ్లు ఏం కనపట్లేదు, నాబార్డు కానీ ఎన్ఆర్జీఎస్ కానీ ఇవన్నీ ఏదో రకమైన గ్రాంట్ చేసి కొత్తపేట వాడపాలెం రోడ్డు చేయాలని కూడా ఆలోచన చేస్తున్నాం. కానీ పెద్ద గ్రాంట్ అయితే పెద్ద రోడ్డు అవుతుంది, వాడపాలెం ఊళ్ళో వేసినట్టుగా రోడ్డు చేస్తే అలాగే చేయాలి, సింపుల్గా చేయడం మంచిది కాదని వెయిట్ చేయడం జరుగుతూ ఉంది. దానికోసం నిధుల కోసం చూస్తూ ఉన్నాం. ఏ అవకాశం ఉన్నా చూసి వాడపాలెం కొత్తపేట రోడ్డు పూర్తి చేసుకుందాం. అది ఈ డ్రైన్ కూడా ఇక్కడ దాకా చేసుకున్నాం మనం.
కిలో లీటర్ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం, దీంతో పాటు సర్పంచ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, ఆయన కూడా తెలియజేశారు. దీంతో పాటు సుమారు గ్రామంలోని అన్ని చోట్ల వరకు మ్యాక్సిమం వాటర్ చేర్చేలాగా ఏర్పాటు అయిపోయింది. ముందుగానే ఎమ్మెల్యే గారు ఆయన ముందు తన టర్మ్లోనే ఆయన కూడా 1,40,000 వాటర్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా కొన్ని కొన్ని గ్రామాలకి ఇంకా కొంచెం సమస్యలు ఉంటే దానికి ఇది సపోర్ట్ సిస్టమ్గా ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. దానికి చాలా సంతోషం. ఎందుకంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటే మళ్ళీ ఎప్పుడు అందరికీ తెలుసు ఎన్డీఏ ప్రభుత్వం అంటే అభివృద్ధి వైపు పరిగెత్తుతుందని. ఆ విధంగానే మళ్ళీ గ్రామాల్లోని వాటర్ హెడ్ ట్యాంకర్స్ అయినా సరే, లేకపోతే సిబిసి ప్లాంట్లు అయినా సరే ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా మొన్న బాబు గారికి కాదు, బాబు గారికి, మన సర్పంచ్ గారికి ఉత్తమ అవార్డు, ఇది జిల్లా సర్పంచ్ అవార్డు అనేది ఒకటి రావడం జరిగింది కేంద్రం నుంచి. దానికి కూడా సత్యానందరావు గారు ఆయన అనేక విషయాలు ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన కూడా ఒక 2-3 విషయాలు ఆయన చెప్పాలనుకుంటున్నాను. నేను ఆయనకు మాత్రం ఎప్పుడు ఆయన కలిసినప్పటి నుంచి కూడా ఆయనకు ఒకే మాట తెలియజేశాను. ఎందుకంటే సార్, నాకు కూడా మా నాన్నగారు చనిపోవడం కూడా నేను చాలా చిన్న వయసు, అప్పటికన్నా ముందు ఆయన మీ అందరితోనే ఒక ప్రత్యేక బంధుత్వం ఉండేది. మిమ్మల్ని ఒక అన్న తమ్ముళ్ళలాగా మీరందరూ కలిసి మెలిసి ఉండేవారు. నేను మీలో ఆ విధంగా నేను చూసుకుంటాను, మిమ్మల్ని ఒక నాన్నలా చూసుకుంటూ నాకు గైడెన్స్గా నేను చూసుకున్నాను. అందుకే మీరు ఎప్పుడన్నా సరే నన్ను ఏ విషయంలో వచ్చి మీరు నన్ను అడిగినా, ఎప్పుడు రమ్మన్నా, లేకపోతే ఏదన్నా ఇది చేద్దామనే కార్యక్రమానికి నిధులు అడిగినా సరే నేను ఎప్పుడు వెనకడుగేయను, నేను వెంటనే నేను శాంక్షన్ చేస్తుంటా. ఆ విషయం మీకు తెలియాలనుకున్నా. ఎందుకంటే సార్, నాకు తెలిసిన వరకు ఆనాడు మా నాన్నగారిని ఒక స్పీకర్ స్థాయిలో ఉన్నా సరే ఆ టైంలోని ప్రత్యేకంగా ఆయన్ని మాత్రం ముందుకు తీసుకెళ్ళడం, లేకపోతే ఆయన్ని ఎప్పుడు ఏ కార్యక్రమంలోకి వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ సూచనలు సలహాలు అప్పుడు ఒక ఆయనకి ఒకటి కట్టు ఒక తమ్ముడు ఒక అన్నలాగా మీరు చుట్టూ ఆయన్ని కాపాడుకుంటూ వెళ్ళారు. ఈ రోజు ఆయన కొడుకుగా నాకు ఒక అవకాశం వచ్చింది. ఆయన మిమ్మల్ని నేను మొత్తం చుట్టూ నేను ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకి మీ చుట్టూ మీ ఏ విధంగా మాకు గైడెన్స్ ఇస్తారో యువతరానికి, నేను ఒకనే కాదు ఇక్కడ ఉన్న యువతరం అందరూ కూడా.